నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో భాగంగా హామీ ఇచ్చిందో మెగా డిఎస్సిని ప్రకటిస్తామని చెప్పి ఆ విధంగా ప్రకటించడం, మరి ఈ రోజు చూసుకున్నట్లయితే మెగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి ఫైనల్ లిస్ట్ కూడా రావడం, మరి గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి చేయలేనటువంటిది కేవలం పదిహేను నెలల్లోనే కూటమి ప్రభుత్వం చేసి చూపించిందని కొందరైతే చెప్తున్నారు. మరి మొత్తానికి మరికొన్ని రోజుల్లోనే పదహారు వేల పైచిలుకు మంది మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగాల్లో చేరనున్నారు. మరి ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Janasena నాయకులు శ్రీరామ్ గారు. నమస్తే సార్.
నమస్తే.
గడిచిన ఐదేళ్లలో కూడా ఒక్కసారి కూడా డిఎస్సి నిర్వహించలేదు. మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో భాగంగా మేము ప్రతి సంవత్సరం కూడా మెగా డిఎస్సి నిర్వహిస్తాము, తద్వారా జాబ్లన్నీ కూడా ఫిల్ చేస్తామని చెప్పడం జరిగింది సార్. మరి పదిహేను నెలల్లోనే పదహారు వేల పై చిలుకు పోస్టులు భర్తీ చేయడం ఏ విధంగా చూడాలంటారు? మరి జగన్మోహన్ రెడ్డి భర్తీ చేయలే ఒక్క పోస్ట్ కూడా ఇవ్వకుండా ఇప్పుడు కేవలం పదిహేను నెలల్లోనే భర్తీ చేయడాన్ని ఏ విధంగా చూడాలి?
ఏం లేదండి, అది చేతగాని ప్రభుత్వం, ఇది చేతల్లో చూపించి దమ్మున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. Super six super hit. కొంచెం ముందుకు వెళ్దాం. ఎలక్షన్లో super six ఇచ్చినప్పుడు అప్పుడున్న జగన్ కానీ మొత్తం అందరూ కూడా అవ్వదు అవ్వదు అవ్వదు. కానీ ఈ రోజున ఏమైంది, పదిహేను నెలల్లోనే ఎన్ని చూపించారు. Not even five years, five years సగం కూడా అవ్వలేదు ఇంకా. ఈ పదిహేను పదహారు నెలల్లో ఆల్మోస్ట్ అన్నీ, ఆ ఫ్రీ బస్సు కానీ, అన్నదాత సుఖీభవ అన్నీ అన్నీ కూడా, ఈవెన్ ఆటోలకు కూడా ఆ పదిహేను వేల రూపాయలు ఏదో కూడా ఆల్మోస్ట్ ప్రపోజల్ ఉంది. నాకు తెలిసి దసరాకి కమిట్మెంట్ చేస్తారు. సో ఎస్పెషల్లీ ఎన్ని సూపర్ సిక్స్లో చాలా చాలా ముఖ్యమైనది ఉద్యోగాలు కల్పించడం. ఎస్పెషల్లీ యువత ఎక్కడైతే ఉన్నారో ఆ డిఎస్సి చేసిన వాళ్ళకి గత ఐదేళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు గవర్నమెంట్, కానీ ఏమైనా చేశారా? ఐదేళ్ళు ఏం చేయలేదు. వాళ్ళు ఆశ చూపించి ఇస్తాం ఇస్తాం, ఈ ఇయర్ వేస్తాం, నెక్స్ట్ ఇయర్ వేస్తాం, థర్డ్ ఇయర్ వేస్తాం, ఫోర్త్ ఇయర్, ఐదు సంవత్సరాలు కార్యకల్పన గడిచిపోయింది. వాళ్ళకి ఏమాత్రం డిఎస్సి ఓన్ వెయ్యి ఐదు ఎక్కడ వేసిన పాపని కూడా పోలేదు. నోటిఫికేషన్ అంటారు, అదేమి లైవ్లోకి రాదు. కానీ పదిహేను నెలల్లో మాత్రం పదహారు నాలుగు వందల పైచిలకు మాట చేసి ఫైనలిస్ట్ కూడా ఇచ్చేసి ఇప్పుడు స్కూల్లో జాయిన్ అయిపోతారు వన్ వీక్లో. ఆలోచించండి, పదహారు వేల నాలుగు వందల ముప్పై కుటుంబాలు. మీరు ఆలోచించాల్సింది పదహారు నాలుగు వందల కుటుంబాలు అంటే ఆలోచించండి ఎంత వాళ్ళు జాబ్ వస్తే వాళ్ళ మ్యారేజ్ అయితే వైఫ్, పిల్ల, తల్లి తండ్రిని చూసుకుంటా మంచి టీచర్లుగా వాళ్ళకి లైఫ్ లాంగ్ సెక్యూరిటీ కూడా ఆ జాబ్ అంతలా చేసి చూపిస్తున్నారంటే అది ఆషామాషి. నాకు తెలిసి ఓన్లీ లోకేష్ గారి యొక్క అంటారు ఆయన పట్టుదల, ఇది చేసి తీరాలి నాకు తెలిసినంత వరకు.
మీరు లోకేష్ గారి పట్టుదల అంటే గుర్తొచ్చింది సార్. ఈ మెగా డిఎస్సి గురించి కింది స్థాయి కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు కూడా ఎన్నో పిటిషన్లు దాఖలు చేశారు. అయినా సరే ఈరోజు ఫైనల్ లిస్ట్ వచ్చింది. అంటే న్యాయ వ్యవస్థలకు కూడా ఇటువంటి పిటిషన్ దాఖలు చేసినప్పటికీ కూడా లోకేష్ గారు సమర్థవంతంగా ఎదుర్కొని దీన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చారు. మరి మొత్తానికి కొన్ని రోజుల్లోనే పదహారు వేల మంది కూడా టీచర్లు తమ ఉద్యోగాల్లో జాయిన్ అవబోతున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలంటే ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పటికీ కూడా కోర్టుల ద్వారా అడ్డుకోనే ప్రయత్నాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఏనేదండి, వైఎస్ఆర్సీపీ ఒక మంచి పని జరగకూడదు, కోర్టుల ద్వారా వెళ్ళారు. కానీ ఈయన ఏం చేశాడు లోకేష్ గారు, ఆనెస్ట్గా సిన్సియర్గా పట్టువదలని విక్రమార్కులాగా మనం మంచి చేస్తున్నాం ప్రజలకి, మనం మాట ఇచ్చాము, అది లీగల్గా అన్ని విధాలుగా ట్రై చేయాలి, ఎక్కడ వదలలేదు. ఏదో ఎవరైనా వంక దొరికిందని నిజంగా వదిలేయాలనుకోండి, అదిగో కోర్టు అడ్డేసి రాజ ఆయన రాజకీయం చేయాలనుకుంటే ఏం చేస్తుంది, అదిగో మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు కోర్టులో వేశారు, నేను చేయను తప్పించుకోవచ్చు. కానీ ఆయన ఏం ఆలోచించలేదు, రాజకీయం చేయలేదు. ఏం చేశారు, మనం మాట ఇచ్చాము, సూపర్ సిక్స్లో మేనిఫెస్టోలో మాట ఇచ్చాము, ఈ డిఎస్సిని తీసుకుంటాను మాట ఇచ్చామని చెప్పేసి ఇమ్మీడియట్లీ అసలు ఎన్ని హైకోర్టు అవ్వచ్చు, ఎక్కడికి ఏ కోర్టుకి వెళ్ళినా సరే దానికి తగ్గ ఆధారాలు చూపించి ఎంత బెనిఫిట్ అవుతున్నారు, మనం ఏం మాట ఇచ్చాము అని దాన్ని బట్టి ఆయన ఈజీగా చాలా పట్టుదలగా చేశారండి. లోకేష్ గారు అయితే ఈ విషయంలో హ్యాట్స్ ఆఫ్ టు హిమ్, డెఫినెట్గా చాలా చాలా రుణపడి ఉంటారు ఆయనకి.
ఓకే సార్, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఏదైతే హామీ ఇచ్చారో ఆ దిశగా అడుగులు వేస్తూ మెగా డిఎస్సిని ప్రకటించడం వచ్చిన ఈ సంవత్సరన్నర కాలంలోనే పూర్తి చేయడం చూసాను సార్. కానీ ఈ మెగా డిఎస్సి కూడా దగా డిఎస్సి అంటూ వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం ఏ విధంగా చూడాలంటే?
అది చేతకాక ఇప్పుడు దగా డిఎస్సి అన్నారండి, వచ్చి చెప్పమని ప్రజల్లోకి వచ్చి చెప్పండి, ఎక్కడో కూర్చొని చెప్పడం కాదు, ప్రజల్లోకి రండి. ఈరోజు ఫైనల్ లిస్ట్ వచ్చిందా, జనాలు జాయిన్ అవుతారు వన్ వీక్ టెన్ డేస్లో పదహారు వేల పైచీలకు. ఇంకా దగా డిఎస్సి ఎక్కడైంది? చేసిన దగా వాళ్ళు ఏదో ఒకటి అనాలి, ఎవరినొకరు మైక్ ముందుకు తీసుకొస్తారు.
అంటే ఐదు సంవత్సరాల్లో కూడా ఒక్కసారి కూడా డిఎస్సి నిర్వహించకుండా ఇప్పుడు ఇటువంటి విమర్శలు చేయడం ఎలా చూడాలంటారు?
ఇంకా వాళ్ళు చేతకంతనం అంతే, ఏదో ఒకటి అనాలని అంటాం అంతే. ఇదే కాదు, మీకు ఏ విషయం చూసినా సరే ఐదేళ్ళలో మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పిన వాళ్ళు చేయలేదు, ఇప్పుడు ఈ మేనిఫెస్టోలో పెట్టి వీళ్ళు చేస్తూ పోతున్నారు. అదేంటి, వీళ్ళు వాయిదా వేయట్లేదు, టైం ఉంది టైం ఉంది, వన్ ఇయర్ అయింది కదా, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కదా, టూ ఇయర్స్ అయింది, ఇంకా మూడు అనే మాట ఎవరు చెప్పట్లేదు. మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతిదీ ఎంత తొందరగా అయితే అంత తొందరగా చెమటోడ్చి చెమటోడ్చి ఎందుకంటున్నానంటే ఆర్థికంగా చాలా వీక్గా ఉందండి. వెరీ ఫ్రాంక్లీ స్పీకింగ్, గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల ఆర్థిక లోటు చాలా ఉంది. కానీ అదేం వంక పెట్టుకోవట్లేదు. వీళ్ళ ఆర్థిక అభివృద్ధి ఎలా జరగాలి, ఉద్యోగాలు ఎలా సృష్టించాలి, సంపద ఎలా సృష్టించాలని సిబిఎన్ గారు వీళ్ళంతా ఆలోచన చేస్తూ పక్కన చేస్తూ ఇవన్నీ చేసుకుంటారు. అంటే చాలా టైం హార్డ్ వర్క్. ఆల్మోస్ట్ నాకు తెలిసి సిబిఎన్ గారు out of twenty four hours ఒక సిక్స్టీన్ సెవెంటీన్ అవర్స్ ఓన్లీ దీని మీదే కూర్చుని ఉంటారు. ఎందుకంటే సంపద సృష్టించాలి, సంపద సృష్టించకపోతే ఇంకా లోటుకెళ్ళిపోతుంది స్టేటు. సంపద సృష్టించడంతో పాటు ఇక్కడ ఏమైతే మన హామీలు ఇచ్చామో ఉద్యోగాల రూపకల్పన కానీ, ఇలాగ అన్నదాత సుఖీభవ కానీ, బస్సు ఫ్రీ మహిళలకు స్త్రీశక్తి బస్సు ఫ్రీ కానీ, రేపు ఆటో వాళ్ళకి డబ్బులు ఇవ్వటం కానీ, ఇవన్నీ చేస్తూ ఈ మాట ఇంకో మాట కూడా చెప్తాను. నేను మొన్న లోకేష్ గారు పెట్టిన ఏ సమ్మిట్కి వెళ్ళాను.
Okay sir.
నాకు యూఎస్ఏ కంపెనీ డైరెక్టర్గా ఉంటే we are the gold sponsorship మాకు అది. వెళ్తే అసలు ఎన్ని జాబ్స్ క్రియేట్ చేస్తున్నారంటే దాంట్లో పైనీర్ ఏదో కంపెనీ ఒక ఆయన ఎండి మాట్లాడారు, సీఈఓ అక్కడ అనేది చెప్పాను, I never ever see such a seamless process to get on the board. అంటే ఒక కంపెనీని తీసుకొచ్చి ప్రాసెస్ చేసి వైజాగ్లో చెయ్యాలంటే వన్ మంత్లో ఎటువంటి అబ్స్ట్రక్షన్ లేకుండా డాక్యుమెంట్స్ తీసుకోవటం, ఎక్కడ వాళ్ళని ఏమీ బ్రైబ్ అని కానీ ఏమీ లేమంటారు. అతను సీఈఓ డైరెక్ట్గా చెప్పాడు ఆ మీటింగ్లో, రికార్డెడ్ చేసి లిటరల్ వన్ మంత్లో సీమ్లెస్గా కంపెనీ ఫ్లోట్ చేస్తారు. కొన్ని వేల ఉద్యోగాలు వస్తున్నాయి. Nvidia vice chairman South Asia chairman వచ్చారు ఆ రోజున. చాలా పెద్ద పెద్దలు అంతా వచ్చినప్పుడు ఏ టూల్స్ మీద ఎలా ఉంది, వైజాగ్కి ఏం చేస్తాం, గవర్నమెంట్ ఎలా సపోర్ట్ చేస్తుంది. ఎందుకు చెప్తానంటే సేమ్ సిమిలర్ జాబ్స్ ఇవి కూడా, ఎందుకంటే కొన్ని లక్షల జాబ్స్ ప్రామిస్ చేశారు, ఆ దిశగా కూడా అడుగులు వేస్తున్నారు. ఎక్కడ కూడా ఏది వదలలేదు. వీళ్ళ చేతకాంతనం, వాళ్ళు చేయలేరు, Last time I T industry ఎంత వరస్ట్గా ఉంది ఫైవ్ ఇయర్స్లో. అమర్నాథ్ అనుకుంటా ఆయన, ఎంత వరస్ట్గా మాట్లాడు అసలు ఆయన. ఆ దావోస్ వెళ్ళంటే నాకు చలేస్తుందని వెళ్ళలేను, వెరీ సిల్లీ థింగ్స్ అసలు వాళ్ళు మాట్లాడాను. ఇప్పుడు ఈ రోజు చూడండి, వైజాగ్లో ఏం ఉండేది కాదు. ఇప్పుడు ఫిజికల్గా వెళ్ళి చూడమని చెప్పండి. వైజాగ్లో వెళ్ళి చూస్తే అక్కడ కనుక చాలా కంపెనీస్ వస్తున్నాయి. నేను వెళ్ళి మో స్వయంగా చూశాను.
ఇప్పుడు లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఈ పరిశ్రమలకు రావడానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో కూడా ప్రభుత్వం చాలా తక్కువ ధరకే భూములను కేటాయిస్తుందనే విమర్శలు కూడా చేస్తున్నారు. ఏంటి విమర్శలు ఏంటి? ఒక పక్క పరిశ్రమలు రావడం, ఇంకో పక్క యువతకు ఉపాధి వస్తుందని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పడం, ఈ రెండింటిని ఏ విధంగా చూడాలి?
వాళ్ళ చేతకంతనం. ఇంకో విషయం చెప్తాను, ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుకుంటాను, exact two thousand hitech city అప్పుడు సేమ్ అన్నారు సిబిఎన్ఏ. ఈరోజు హైదరాబాద్ పరిస్థితి చెప్పండి, ఎన్ని హైటెక్ సిటీలు, ఎన్ని సైబర్ సిటీలు, అసలు దాని రూపురేఖలు. కానీ ఆ ఫౌండేషన్ వేసినప్పుడు వాజ్పేయి నాకు బాగా గుర్తు, I was in final year of engineering అనుకుంటా. సో వాజ్పేయి వచ్చినప్పుడు ఎంత ఎవరన్నా డ్రీమ్ చేశారా? సేమ్ ఇక్కడ కూడా అంతే. ఆ డ్రీము ఎవరు, చంద్రబాబు నాయుడు గారి డ్రీమ్ అది. ఇండియాలో ఉంది IT, కానీ దాన్ని అందిపుచ్చుకొని దాన్ని ఎలాగ అడ్వాన్స్ చేయాలని two almost twenty five years ఎగోనే ఆయన థాట్ ప్రాసెస్ అలా ఉంది. సేమ్ ఇప్పుడు ఇది అంతే. ఇప్పుడు ఇలాగ అంటారు వీళ్ళు, ఏం చేస్తారు, ఏం అవ్వదు, ఏం చేస్తారు, ల్యాండ్ ఎందుకు ఇచ్చారు, వన్ రూపీకి ల్యాండ్ ఇచ్చారు, టూ రూపీస్కి ల్యాండ్ ఇచ్చారు, గ్రోత్ చూడట్లేదు. వీళ్ళంతా ఏంటంటే ఎక్కడైతే కొంచెం చదువు తక్కువ ఉండి వెరీ రూరల్ ఏరియాస్ ఉంటే వాళ్ళని ఏదో మభ్య పెట్టడానికి చూస్తారు వైఎస్ఆర్సీపీ. వీళ్ళంతా చేసే పని ఏంటంటే వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు అనుకుని చూస్తారు. కానీ ఇప్పుడు అందరికీ నాలెడ్జ్ అంతుంది. ప్రతిరోజు మీడియా అందరికీ అందుబాటులో ఉంది. ఒక ట్వంటీ ట్వంటీ ఇయర్స్ ఇంతలా మీడియా ఉండేది కాదు, ఎవరికి ఏం జరుగుతుందో తెలిసేది కాదు. ఆ ఊర్లోకి ఆ పేపర్ వస్తే వాడికి విషయం తెలుస్తుంది, లేకపోతే ఆ ఊర్లో ఎవడే చెప్తే అదే నమ్ముతారు అంతే. కానీ ఈ రోజున టెక్నాలజీ అలా లేదు, everything everything on board. Plus right information act ఉంది. ఇప్పుడు మీకు ఏదైనా కావాల్సిన రైట్ ఇన్ఫర్మేషన్ పెడితే చాలా మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. చూడండి వైజాగ్లో అన్ని కంపెనీస్ వస్తున్నాయి, టీసీఎస్ కానీ అంతా కూడా మొత్తం వర్క్ అంతా స్టార్ట్ చేశారు. సో వీళ్ళకి ఏంటంటే వాళ్ళు చేయలేదు, చేసిన వాళ్ళు ఏదో ఒకటి అనాలి, ఎందుకంటే రేపు స్థానిక ఎన్నికలు వస్తాయి, ఇంకా ఎన్నికలు ఏమిటి వస్తూ ఉంటాయి. ప్లస్ వీళ్ళకి మనుగడ ప్రశ్నార్థకం అయిపోయింది వైఎస్ఆర్సీపీకి అయితే, ఎక్కడా కూడా లేదు. అందుకనే ఈ కుల మతాల గొడవలు అయినా లేకపోతే ఇలాంటి ఏదో ఒకటి బ్లేమ్ చేయటం అంతే. కానీ అభివృద్ధి అయితే ఎక్కడా ఆగదు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఇప్పుడే కాదు, నెక్స్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఇలా ముందుకు దూసుకుపోతూ ఉంటుంది అంతే.
జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో చేయలేనటువంటిది లోకేష్ గారు కేవలం పదిహేను నెలల్లోనే మెగా డిఎస్సిని విజయవంతంగా నిర్వహించారని చెప్పి శ్రీరామ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.